హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. అందరూ డిఎస్సి ఎగ్జామ్ బాగా రాసారా? అందరూ బాగా రాసే ఉంటారని నేను అనుకుంటున్నానండి. అయితే ఈ రోజు నుంచి నేను బీఈడికి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని ముఖ్యమైన టాపిక్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. అయితే ఈ రోజు నేను సోషల్ మెథడాలజీలోని ఏ టాపిక్ చెప్దామని అనుకుంటున్నాను అని అంటే సాంఘిక శాస్త్రం విద్యా ప్రణాళిక వనరుల గురించిన టాపిక్ అయితే చెప్తున్నాను. అంటే ఆ లెసన్ లోని విద్యా ప్రణాళిక భావన నిర్వచనాలు, విద్యా ప్రణాళిక ఆవశ్యకత ప్రాముఖ్యము, విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు, వీటి గురించి అంటే ఈ లెసన్ లో ఈ టాపిక్స్ గురించి ఈ రోజు చెప్తాను. అయితే ముందుగా విద్యా ప్రణాళిక భావన నిర్వచనాలు ఏంటో తెలుసుకుందాము. విద్యా ప్రణాళికను ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్ లోని కరికులం అని అంటారు. ఈ ఈ కరికులంను ఈ కరికులం లాటిన్ భాష భాషలో కరిరే అనే పదం నుంచి వచ్చిందనమాట. కరిరే అంటే పరుగు పందెం బాట అని అర్థము. పరుగు పందెం బాట అంటే ఏంటి అంటే అర్థము ధావన పదం, ఇంగ్లీష్ లో రన్వే, ఏ రన్వే లేదా ఒక వ్యక్తి గమ్యస్థానాన్ని చేరుకోవడానికి పరిగెత్తే మార్గం అన్నమాట కరిరే అని అంటే. అయితే విద్యా ప్రణాళిక అంటే విద్యా సంస్థ ఎంపిక చేసిన సంఘటిత పరిచిన మొత్తం బోధనాభ్యాస కార్యక్రమాల సమూహము అని, విద్య అంతిమ లక్ష్యానికి వాస్తవ రూపం ఇచ్చి ఆచరణలో పెట్టడానికి ఉపాధ్యాయునికి అందుబాటులో ఉండేదని అర్థం అన్నమాట విద్యా ప్రణాళిక అంటే. అయితే ఈ విద్యా ప్రణాళిక భావన అంటే ఇప్పుడు నేను చెప్పింది అనమాట. అయితే నిర్వచనాల్లోని కొంతమంది ఇంపార్టెంట్ శాస్త్రవేత్తలు ఏమని నిర్వచించారు ఈ విద్యా ప్రణాళికని అని అంటే, క్రో అండ్ క్రో శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఈ విద్యా ప్రణాళికని విద్యార్థి మానసికంగా, శారీరకంగా, భావావేశకంగా, ఆధ్యాత్మికంగా, నైతికంగా వికాసం చెందేటట్లు చేసే పాఠశాల కార్యక్రమాల వికాసం చేసేటట్టు చేసే పాఠశాల కార్యక్రమాల మొత్తాన్ని విద్యా ప్రణాళిక అని అంటారని నిర్వచించారనమాట. ఎవరు? క్రో అండ్ క్రో. అంటే విద్యార్థి నైతికంగా, భౌతికంగా, శారీరకంగా, మానసికంగా అన్ని విధాలు కూడా వికాసం చెందేటట్లు చేసే పాఠశాలే విద్యా ప్రణాళిక అని క్రో అండ్ క్రో అనే శాస్త్రవేత్త నిర్వచించారు. నెక్స్ట్ శాస్త్రవేత్తలు సేలర్ అలెగ్జాండర్ అనే శాస్త్రవేత్తలు ఏమని నిర్వచించారంటే విద్యా ప్రణాళిక విద్యా ప్రణాళిక అంటే కేవలం పాఠశాలల్లో విద్యార్థులు నేర్చుకోవాల్సిన విషయ వస్తువు కాదు అని నిర్వచించారు. ఎవరు? సేలర్ అలెగ్జాండర్ ఇలాగా నిర్వచించారనమాట. ముర్రే అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే విద్యా ప్రణాళికని శిశువుకు ఏ అనుభవాలను పాఠశాల ఏ విధంగా వినియోగిస్తుందో అవన్నీ విద్యా ప్రణాళికే అని నిర్వచించారు. ఎవరు? ముర్రే అనే శాస్త్రవేత్త. అయితే విద్యా కమిషన్ విద్యా ప్రణాళిక గురించి ఏమని నిర్వచించింది అంటే, పాఠశాలలో సాంప్రదాయబద్ధంగా బోధించే విద్యా విషయాలే కాదు, పాఠశాలల్లోనూ, తరగతి గదుల్లోనూ, గ్రంథాలయంలోనూ, ప్రయోగశాలలోను, వర్క్షాపుల్లోనూ, ఆట స్థలాల్లోనూ ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ఏర్పడే వివిధ నియత అనియత సంబంధాలలోనూ అనేక కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. అది పాఠశాలలోనే కాదు, వర్క్షాపుల్లోనూ, గ్రంథాలయాల్లోనూ, తరగతి గదుల్లోనూ, ఆట స్థలంలోనూ కూడా ఉపాధ్యాయులు విద్యార్థులకు మధ్య అనేక నియత అనియత కార్యక్రమాలు అన్నవి మధ్య జరుగుతూ ఉంటాయి. ఎవరి మధ్య? ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య. ఈ విధంగా పాఠశాల జీవితం యావత్తు విద్యా ప్రణాళికే అవుతుంది అని సెకండరీ విద్యా కమిషన్ నిర్వచించింది అనమాట. నెక్స్ట్ శాస్త్రవేత్త ఆల్బర్టి అండ్ ఆల్బర్టి ఏమని నిర్వచించారంటే విద్యా ప్రణాళికను పాఠశాల తన విద్యా లక్ష్యాలను సాధించడానికి విద్యార్థి నిర్వహించిన కార్యకలాపాల సమాహారమే కార్యకలాపాల సమాహార రూపమే విద్యా ప్రణాళిక అని ఆల్బర్ట్ అండ్ ఆల్బర్ట్ నిర్వచించారనమాట. ఇది విద్యా ప్రణాళిక గురించి ఆ, ముఖ్యమైన శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారన్నది ఇప్పుడు చెప్పాను. ఇది విద్యా ప్రణాళిక భావన నిర్వచనాలు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ లెసన్ లోనే నెక్స్ట్ టాపిక్ ఏంటి? విద్యా ప్రణాళిక ఆవశ్యకత ప్రాముఖ్యం. విద్యా ప్రణాళిక ఆవశ్యకత ప్రాముఖ్యం ఏంటి అంటే మారుతున్న సమాజానికి అనుగుణంగా విద్యా విధానాలు విద్యా ప్రణాళిక అయి ఉండాలి. విద్యార్థుల మానసిక స్థాయి, వయోక్తులు, వయోక్తి భేదాలు దృష్టిలో ఉంచుకొని విద్యా ప్రణాళిక అన్నది నిర్వచించబడుతుంది అనమాట. విద్యా ప్రణాళిక అన్నది నిర్మించబడుతుంది. ఈ విద్యా ప్రణాళిక అన్నది ఉపాధ్యాయులకు విద్యార్థులకు మార్గదర్శకంగా ఉంటుందన్నమాట. దేశ ఆశయాలు, సామాజిక వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడే విధంగా విద్యా లక్ష్యాలను ఏర్పడతాయి. అయితే ఈ ఏర్పడిన విద్యా లక్ష్యాలను సాధించడానికి అవసరమైన జ్ఞానము, వివిధ అభ్యసన అనుభవాలు విద్యార్థులకు అందించాలి. జాకబ్సన్ పంతొమ్మిది వందల డెబ్బైలో విద్యా ప్రణాళికను రూపొందించేటప్పుడు నెంబర్ వన్ విద్యార్థి స్వభావము, సమాజ స్వభావము, విషయ స్వభావము అనే అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని సూచించారనమాట. ఎవరు? జాకబ్సన్. ఈ మూడు విషయాలను పరిగణనలోకి తీసుకోవాలని సూచించారు. అయితే విద్యా వ్యవస్థలోని విద్యా ప్రణాళిక అనేది ముఖ్యమైన అంశమని, విద్యా వ్యవస్థకు అదే మూలాధారం అన్నమాట. ఇది విద్యా ప్రణాళిక ఆవశ్యకత ప్రాముఖ్యం. నెక్స్ట్ వన్ ఏంటి? విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు. ఈ విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఎన్ని ఉంటాయి అని అంటే పద్నాలుగు ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ క్లాస్ లోని పద్నాలుగు ఏంటి అన్నది మామూలుగా చెప్పేస్తాను. నెక్స్ట్ క్లాస్ లో ఆ పద్నాలుగు గురించి విపులంగా చెప్తాను. ఇప్పుడు ఈ సూత్రాలు పద్నాలుగు ఏంటి అని అంటే, అంటే విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు పద్నాలుగు ఏంటి అని అంటే, నెంబర్ వన్ శిశు కేంద్రీకృత సూత్రము, నెంబర్ టూ సృజనాత్మక సూత్రము, నెంబర్ త్రీ సమాజ కేంద్రీకృత సూత్రము, ఉపయోగిత సూత్రము, విరామకాల సద్వినియోగ సూత్రము, జీవిత కేంద్రీకృత సూత్రము, కృత్య కేంద్రీకృత సూత్రము, సరళతా సూత్రము, నైన్త్ వన్ పరిరక్షణ సూత్రము, పదవది వచ్చేసి సమగ్ర అనుభవాల సూత్రము, పదకొండు సమైక్యతా సూత్రము, పన్నెండు సమతుల్యతా సూత్రము, పదమూడు సమగ్ర వ్యక్తిత్వ వికాస సూత్రము, పద్నాలుగు లాస్ట్ వన్ ఏంటి అని అంటే పరిణామక్రమ ఆధారిత సూత్రము. ఇవి విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు పద్నాలుగు అన్నమాట. ఈ పద్నాలుగు గురించి నేను నెక్స్ట్ వీడియోలోని విపులంగా చెప్తానండి. అంటే శిశు కేంద్రీకృత సూత్రం అంటే ఏంటి, సృజనాత్మక సూత్ర సూత్రం అంటే ఏంటి, ఈ పద్నాలుగు గురించి ఇవి అంటే ఏంటో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అయితే సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక వనరులలోని ఈ మూడు టాపిక్స్ గురించి ఈ రోజు చెప్పాను. ఇది బీఈడిలోని ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి, సోషల్ మెథడాలజీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. నేను బీఈడిలోని మిగతా సబ్జెక్టుల గురించి కూడా, అంటే సైకాలజీ గురించి కూడా చెప్తాను, ముఖ్యమైన టాపిక్స్ అన్ని కూడా చెప్తాను. డిఎస్సి కూడా ఇవి ఇంపార్టెంట్ ఏనండి ఈ టాపిక్స్. మొన్నే డిఎస్సి అయిపోయింది కాబట్టి ఇప్పుడు బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో అన్నది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఛానల్లోని బీఈడికి సంబంధించిన అంటే సబ్జెక్ట్స్ కి సంబంధించిన ఫుల్ క్లాసులు అలాగే బిట్స్ ఉంటాయి. ఇప్పుడైతే బిగ్ వీడియోస్ ఏమీ నేను పెట్టను, ఓన్లీ క్లాసులే పెడతాను అనమాట. అంటే ఎక్స్ప్లెనేషన్ క్లాసులు పెడతాను. Child development, social methodology, school development, school management కూడా నేను పెడతాను. సరే, ఛానల్ని చెక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ టాపిక్స్ అన్ని చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.